చాలా బాగుంది వాసు క్లైమాక్స్ అయితే ఆ స్లూహించలేదు అర్దిరిపోయింది దీని మీద డబ్బులు పెట్టచ్చు థ్యాంక్ యూ సార్ మంచి రైటర్ నువ్వు నువ్వు వెన్న స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ నీకు ఒక ఏమి ఇస్తాను థ్యాంక్ యూ సార్ చేసాను ఇంకెందుకు లేటు కూలింగ్ పోతుంది కీర్తి కోసం మీటింగ్ మీరు కానీ ఇచ్చేయండి హాయ్ కీర్తి अबा <laughs> मामूल कदल गावरा नहीं दिया हाय कीर्ति एंटर बनू हाँ हाय हाय नाइस व्यू ఏంటి చేతిలో బ్యాగ్ మంచి ఇంకా స్మాల్ గిఫ్ట్ నాకా ఎందుకు ఇవన్నీ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఐఎమ్ రియలీ హ్యాపీ ఫర్ యూ చాలా బాగుంది వాసు నీ పెద్ద సినిమాకి కూడా స్పెషల్ థ్యాంక్స్ నా పేరు వేసుకోరా నీకు కలిసి వస్తుంది యాక్చువల్లీ పేరు కాదు ఫోటో ఫోటో ఎంచుకో యజమానాలు వేస్తారు ఫోటో ఏమంటావా వద్దులే యూ గైజ్ ఆర్ అన్బిలీవబుల్ ఫస్ట్ లో ఎంత తిట్టుకున్నాను ఇప్పుడు అంత మిస్ అవుతున్నా ప్లీజ్ బీ ఇన్ టచ్ నువ్వు ముంబై వెళ్ళిపోతావు వీడు పెద్ద సినిమా పనులు పడితే అసలు మా ఫోన్ ఎత్తాడు అందరు బాగుండి నా కాఫీ నేను కాసుకుంటా నన్నైతే పక్కా మర్చిపోతాడు నేను మర్చిపోతానా ఇంపాసిబుల్ అయితే నువ్వు డైరెక్టర్ గా బాగా సక్సెస్ఫుల్ అయిన రోజు నేను ఇచ్చిన షర్ట్ వేసుకో అప్పుడు నమ్ముతాను నేను నీకు గుర్తున్నానని నేను బయలుదేరుతాను ఇంకా రే షార్ట్ ఫిలిం పదబోదాం ఇంకా ఎంతసేపు ఉంటావు ఇక్కడ Sorry Craig వత్త ఫ్ ఏమైంది రోజీ ఎవ్వరా ఐ తాట్ యూవర్ అ జంటల్మెన్ సచ్ అ పార్ట్ ఇది ఏమైంది ఒక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకుంటూ ఇంకొక అమ్మాయిని మనసులో తలుచుకోవడానికి సిగ్గులేదా మీ మగళ్ళ సైకాలజీ అంతా మీరెప్పుడూ ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించలేరు యు మెన్ ఆ డాగ్స్ కిద్ది సారీ రోజు ఎవరో నాకు నిజంగా తెలీదు అదేంటో నోట్లోంచి వచ్చేసింది అంతే గెట్ లాస్ట్ నిన్ను ఇష్టపడ్డాను చూడు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఐ నెవర్ వాంట్ సి రోజుగా ఎవర్రా తెలీదురా రే నిజం చెప్పరా నీ అప్ప నిజం కదా నా లైఫ్లో ఇప్పుడు వరకా రోజీ ఆ పేరు కూడా వినలేదు మరి ఎందుకు ఆ పిల్లని రోజీ అని పేరు పెట్టి పిలిచావు అదే అర్థం కాక అడ్డమైన హాలీవుడ్ సినిమాలు చూస్తావు ఏ సీనో గుర్తొచ్చుంటుంది ఆ పిల్లని ఆ పేరు పెట్టి పిలిచేసి అసలే ఆ పిల్ల తిక్కది ఇప్పుడు ఊరుకుంటుందా ఇప్పుడు వెళ్ళారా రే ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్నావు రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది దాని మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా మొదలుపెట్టి లైఫ్లా అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు చలి చిన్న పదంరా ఈ ఫీలింగ్ని ఎగ్జైట్గా ఏమంటారు కూడా తెలియట్లేదు పది సంవత్సరాల కల ఒక సంవత్సరం కష్టం అయిపోయింది

వాసు ఇప్పుడే ముంబై నుంచి కాల్ వచ్చింది ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ విశాల్ చిత్రవేది మన సినిమా చూశానంట హిందీలో రీమేక్ చేస్తానంటున్నాడు కానీ వాళ్ళు సేమ్ డైరెక్టర్ కావాలంటున్నా నేను హిందీలో లాంచ్ చేస్తానంట ఏం నిజమా లోలీవుడ్ లాంచ్ అవు జిస్ క్రేజీ డే లక్క మామూలుగా లేదు అరే ముందు ముందు ఎక్కడికి ఎక్కడికెళ్తా నాకు అర్థమైపోయింది లెగ్ సెలెబ్రేట్ లెఫ్ సెలబ్రేట్ ఓపెన్ ద బాటల్ Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? వెల్ వీ ఆర్ అబౌట్ ఇట్ నౌ ఇన్ హిందీ బ్యాక్గ్రౌండ్ ముందు వెనక ఎవరు నో బ్ గోట్ సమ్ మో గ్రేట్ న్యూస్ టు మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్ मिस्टर मिस्टर वाजपेयी, आपके ऊपर अरेस्ट वारंट है oh आपको हमारे साथ चलना पड़ेगा अरेस्ट वॉरेंट दिस